హాయ్ హలో, ఎలా ఉన్నారు ఏంటి? ఈరోజు మేము బంగాళదుంప కుర్మా చేసాము. దానికి కాంబినేషన్గా బగారా రైస్ చేసుకున్నాం మేము. దీనికి చపాతీ బాగుంటుంది, పూరీకి బాగుంటుంది, పుల్కా చేసుకోవచ్చు, మనకి నచ్చింది చేసుకోవచ్చు. కాకపోతే మేమేంటంటే బగారా రైస్ చేసాము థర్స్డే అని. దానికి కావాల్సినవి మూడు ఆలుగడ్డలు తీసుకొని, నాలుగు ఆలుగడ్డలు తీసుకొని ఇలా ఉడకబెట్టుకున్నాను. నెక్స్ట్ పెరుగు వేసుకున్నాను, నాలుగు స్పూన్లు పెరుగు వేసుకున్నాను. ఆ నాలుగు స్పూన్లు పెరుగు వేసుకున్న తర్వాత ఏం లేదండి, పెద్ద మసాలాలు కూడా నేను ఎక్కువ ఏం వేయలేదు. చూడండి, మీకు చూపించినట్టే వేస్తున్నాను. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగనే కానీ మేము బయట నుంచి ఏం మసాలాలు కొనుక్కరామండి, ఇంట్లో ఉన్నాయే వేస్తాను. రెండు స్పూన్లు ఉప్పు, నెక్స్ట్ గరం మసాలా వేస్తాను. అది గరం మసాలా అంటే బయట నుంచి కొనుక్కొచ్చింది కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అన్నీ ఏదైనా కానీ, అదే వేసాను ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ కొంచెం జీరా పౌడర్ వేసాను. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది, చాలా మంచిదని జీరా పౌడర్ కంపల్సరీ వేస్తాను నేను కర్రీస్లో. ఆ నెక్స్ట్ తర్వాత ఏంటంటే కసూరి మేతి వేసాను, రెండు స్పూన్లు అంత చిన్నగా ఇలా నలుచుకుంటే మంచి పౌడర్ లాగా అయిద్ది, అది వేసాను. ఇలా మిక్స్ చేసుకున్నాను మంచిగా. మిక్స్ చేసుకున్నాక తర్వాత ఆ బంగాళదుంపలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ ఆనియన్ ఫ్రై అయింది కదా, దాంట్లో వేసుకుంటున్నాను. దాంట్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఈ మిక్సీ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకో. మసాలాలు అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకోబాకండి, నాకు టెన్ మినిట్సే పట్టిందండి ఈ కర్రీకి, బాయిల్ చేసుకున్నా కాబట్టి. అలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాయిల్ చేసేసుకున్నాను. అంతే. చూడండి, టేస్టీ టేస్టీగా బంగాళదుంప కూర్మా రెడీ. చూడండి ఒక్కసారి.